దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 20 మొదటి వచనాన్ని, రెండో వచనాన్ని ధ్యానిద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఆపద కాలంలో ఆదుకునే దేవుడని మనం మర్చిపోకూడదు. ఆపద కలిగినప్పుడు దేవుని బిడ్డలారా, ఇరుకులో మనం పడిపోయినప్పుడు మనం దేవునికి మొరపెట్టుకోవాలి. ఎప్పుడైతే దేవునికి మనం మొరపెట్టుకుంటామో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థన ఆలకించి మనల్ని ఆపద కాలంలో నుండి మనల్ని విడిపిస్తాడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. నిజముగా దేవుని నామము మనల్ని ఉద్ధరించును, మనల్ని బాగుచేయును, మనల్ని దేవుని బిడ్డలారా ఆశీర్వదించును, మనల్ని ఉన్నతమైన స్థానానికి ఆయన నామము నడిపించును. పరిశుద్ధ స్థలంలో నుండి ఆయనకు సహాయం చేయునుగాక, సియోన్లో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని ఆదుకుంటాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు. మనం చేసిన ప్రార్థనకు ఆయన పరిశుద్ధ స్థలంలో నుండి మనకు సహాయాన్ని పంపుతాడు. ఆయన మనల్ని సియోన్లో నుండి ఆదుకుంటాడు. దేవుడి వాక్యం మన వినికిలో దీవించునుగాక. దేవుడు అందరినీ ఆదుకొనుగాక. ఆమేన్.